ఎవరు చేసినా చర్యలు తీసుకోవాల్సిందే. మరి అతన్ని 24 గంటల్లో జైల్లో పెట్టారుగా. ఇతని వాళ్ళ మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాడు, నేను చెన్నై వెళ్ళాను, హాస్పిటల్కి పారిపోయాను అనుకుంటున్నారా, ఇక్కడే ఉంటా, ఏం చేసుకుంటారో చేసుకోండి అని. సారీ చెప్పలేదు, ఏం చెప్పలేదు, అదే వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానన్నాడు. అతను ఎంత నీచంగా, ఎంత మురికి వాగుడు వాగాడో మనందరూ చూసాం. జ్యోత్స్న గారు
రిషి గారు, ముందరగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకి, ప్రేక్షకులకి నా నమస్కారాలు.
నమస్కారం.
ఇది ముందరగా అయితే ఒక విషయం చెప్తానండి, ఇతనికి శిక్ష పడుతుంది, అది రాసి పెట్టుకోండి మీరు. ఖచ్చితంగా ఇవాళ రేపు I think it's just matter of time, 1-2 days అంతే. ఎందుకంటే తప్పు చేశాడు కాబట్టి, ఎవరు తప్పు చేసినా శిక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంగా మా మీద ఉంది కాబట్టి మేము అదే చేస్తాం. కాకపోతే ఇక్కడ mind set of the people అనేటువంటి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాల్లో పురుషులు ఉంటే ఇబ్బంది లేదు, రాజకీయాల్లో పురుషులు ఏం చేసినా ఇబ్బంది ఉండదు. ఇన్ టర్మ్స్ ఆఫ్ వాళ్ళు ఏమంటారు అని అంటే ఏం మాట్లాడినా దానికి ఏమి ఒక what should I say wrong notion తీసుకోవడానికి ఏమీ ఉండదుట. రాజకీయాల్లో ప్రశాంతి రెడ్డి గారు లాంటి విమెన్, నేను ఎందుకు చెప్తున్నానంటే తను మొన్న ఏమన్నారు, రాజకీయంగా తన మీద ఒక విమర్శ చేశారు, prasanna kumar reddy మీద రాజకీయంగా విమర్శ చేశారు.
అవును,
దమ్మున్నోడైతే prasanna kumar reddy రాజకీయంగా విమర్శ చేయాలి. మళ్ళా ఆవిడ ఆయన ఏమన్నారు, నువ్వు కరప్షన్ చేసావన్నారు. నువ్వు నిజంగా కూడా అదే ప్రూవ్ చేయదలుచుకుంటే ఆవిడ ఏదైనా కరప్షన్ చేశారనో లేకపోతే ఆవిడ ఎవరైనా ఇబ్బంది పెట్టారనో ఇంకోటి చేశారనో అలా మాట్లాడు, తప్పలేదు. రాజకీయంగా నువ్వు ఏం మాట్లాడినా కూడా ఎవరు ఏమన్నారు. కానీ మహిళ కాబట్టి ఈ విషయం చాలా క్లియర్ గా చెప్తున్నాను రిషి గారు, ఇది ఒక్క ప్రసన్న కుమార్ రెడ్డికే ఉన్నటువంటి జాడ్యం కాదు, రోగం కాదు. చాలా మంది పురుషులకి సమాజంలో ఉన్నటువంటి ఒక దరిద్రపు రోగం. ఏం రోగము అని అంటే మహిళల్ని చిన్న చూపు చూడడం, మహిళల్ని మేము ఏమన్నా సరే నడిచిపోతుంది అనుకోండి. Normalizing verbal abuse against women, normalizing అనమాట. ఇది వర్బల్ అబ్యూజ్ ఇళ్లలో దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది అయినా సరే దానికి ఒక నార్మలైజేషన్ అనేటువంటి ఒక ఫండా తీసుకొచ్చేసాం అనమాట. ఇవాళ ఈ వ్యక్తి మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి ఏ పార్టీలో అయితే ఉన్నాడో ఆ పార్టీ అధినేత దాన్ని ఖండించాలా లేదా? ఆ పార్టీలో ఉన్నటువంటి
ఖండించలేదు, పైగా ఫోన్ చేసి పరామర్శించేట ఆయన, అయ్యో నీ ఆఫీస్ మీదో ఎంత కూడా దాడి జరిగిందా అని.
నేను దానికే వస్తున్నా. ఫోన్ చేసి పరామర్శించాడు అని మనం అనుకుంటున్నాం, ఫోన్ చేసి షబ్బాష్ అని అన్నాడని నేను అంటున్నా.
అవునా?
ఫోన్ చేసి షబ్బాష్ prasanna kumar reddy, నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది నాకు, ఇలా ఆడవాళ్ళని తిట్టగలిగావంటే నువ్వు చాలా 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 ఏమంటారంటే ఎఫిషియంట్, నన్ను మించిపోవయ్యా prasanna kumar reddy నువ్వు. నేను ఎలా అయితే నా చెల్లెల్ని అన్నానో, నేను ఎలా అయితే నా చెల్లెల్ని అనిపించానో, నువ్వు నాకన్నా రెండు ఆకులు ఎక్కువ చదివి నువ్వే అన్నావు డైరెక్ట్ గా, నేను నా చెల్లెల్ని కనీసం పక్క వాళ్ళతో అనిపించాను, తిట్లు తినిపించాను.
But the other side of the coin, మీ అధినేత పార్టీలో వాళ్ళకి క్లాసులు పీకారు, మంత్రులకు కూడా. మన పార్టీ ఎమ్మెల్యే అలా అంటే మీరందరూ ఏంటి కామ్గా ఉన్నారు, ఇదేనా ఒకళ్ళిద్దరు మాట్లాడడమేనా అని చెప్పి.
నేను ఒక విషయం చెప్తానండి. ఇవాళ తెలుగుదేశం పార్టీలో మహిళా నాయకత్వాన్ని మీరు చూస్తున్నారు, మహిళలు ఏ ఏ స్థానాల్లో ఉన్నారో మీరు చూస్తున్నారు. అధికార ప్రతినిధుల దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, నియోజకవర్గ ఇన్ఛార్జీల దగ్గర నుంచి, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా we have a wide ఏమంటారంటే లీడర్షిప్.
అలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క మహిళ ఇవాళ రోజున చాలా స్ట్రాంగ్ గా తనకి ఇచ్చినటువంటి బాధ్యతను నెరవేరుస్తున్నారు. ఎవరైనా మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడితే అది ఎవరైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే, మాకు ఇక్కడేమి ఎవరి మీద ఏమంటారంటే స్పెషల్ ఎఫినిటీ ఉండదు, స్పెషల్ కోపం ఉండదండి. ఎవడు మహిళలకు అగేన్స్ట్ గా మాట్లాడినా సరే వాడిని తిడతాం మేము. అది ఎందుకు అనంటే అది సంస్కారం, మేము నేర్చుకున్నటువంటి సంస్కారం అది. ఎవ్వరు మాట్లాడినా సరే తిట్టాల్సిందే, ఎవరు మాట్లాడినా సరే దాన్ని మనం ఖండించాల్సిందే. ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది, ఆయన ఏం చేశారు, ఒక సమాజంలో జరిగినటువంటి ఒక ఘటన మీద స్పందించారు. ఒక పార్టీ అధినేతగా, ఒక తండ్రిగా స్పందించారు. ఇది తప్పు కదా, ఇలా మాట్లాడినప్పుడు మనం ఎవరమైనా సరే రెస్పాండ్ అవ్వాలి కదా అనే మాట మాట్లాడారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడలేకపోయాడు? జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఆపారు? కానీ మీకు ఇక్కడ అర్థం కాని విషయం ఒకటి చెప్తాను రిషి గారు. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకో మాట్లాడలేదు మాట్లాడలేదు అంటారు. కానీ మీరు ఒక విషయం ఏం అర్థం చేసుకోవాలంటే, జగన్మోహన్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిందని చాలా ఆనందపడ్డాడు. నేను కూడా ఎందుకంటే షర్మిలను తను ఎప్పుడూ అనలేదు డైరెక్ట్ గా, తన వాళ్ళ చేత అనిపించాడు, బూతులు తిట్టించాడు, పుట్టుక గురించి కూడా మాట్లాడిచ్చాడు.
అవును,
సో నేను చేయలేనటువంటి పనిని కూడా ఇవాళ రోజున ప్రసన్న కుమార్ రెడ్డి చేస్తున్నాడు కదా అనేటువంటి ఒక పైశాచిక ఆనందంలో ఉన్నాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి. అందుకే మీరు గమనించండి, ఆ రోజున కిరణ్ మాట్లాడినప్పుడు పొలోమంటూ బయటకు వచ్చినటువంటి మహిళా నాయకురాలు ఎవరన్నా ఇవాళ మీకు కనపడుతున్నారా?
లేదు.
వరుదు కళ్యాణి దగ్గర నుంచి ఒక ఆవిడ ఉంటుంది, యాంకర్ ఎవరో ఉంటుంది ఆవిడ, అలానే ఈ రోజా, లేకపోతే ఇంకా కొంతమంది ఎవరన్నా ఈ 3-4 రోజుల నుంచి మీకు కనిపించారా? వినిపించాయా వాళ్ళ మాటలు ఏమన్నా? అంటే భారతీరెడ్డి ఒక్కతే మహిళ, లోకంలో భారతీరెడ్డి ఒక్కతే మహిళ, ఇంకెవరినన్నా కూడా వాళ్ళు పట్టించుకోరా? ఇక్కడ సమాజంగా మహిళలుగా మనం రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇంకోటి, ఈ జాడ్యం ఏంటి అని మీరు అడుగుతున్నారు కదా, ఈ రోగం అనేటువంటిది ఒక మానసిక రోగం అండి. మహిళల్ని చిన్న చూపు చూడడం, మహిళల్ని ఏదో ఒకటి అంటూనే ఉండడం, మహిళల్ని ఎదగనీయకుండా ఆపడం, మహిళల్ని ఏ ఫీల్డ్ లో ఉన్నా సరే వాళ్ళని తొక్కి పెట్టి అణగబెట్టి చూడాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఉండడం అనేటువంటిది ఒక మానసిక రుగ్మత. That is a psychological disorder, mental disorder. అది జగన్మోహన్ రెడ్డి నుంచి ఆ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడికి అది ఉంది. అందుకే కదా కొడాలి నాని అంటే లాంటి వాళ్ళు ఏ విధమైనటువంటి భాష మాట్లాడారో ఆ రోజు చూసాము. వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు ఏ భాష మాట్లాడారో చూసాము. అంబటి రాంబాబు ఏ మాట మాట్లాడతాడో చూసాము. అలానే ఆ పార్టీలో ఉన్నటువంటి మహిళలు కూడా ఎలాంటి మాటలు మాట్లాడతారో చూసాము.
అదే అది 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 ఇంకా దారుణం అది.
మహిళలే మహిళల్ని కించపరిచేటువంటి ఘటనలు చూసాం మనం. మహిళలే మహిళల్ని అవమానిస్తూ మాట్లాడేటువంటి ఘటనలు చూసాము. సో నాకు తెలిసి వాళ్ళ ఇళ్లలో కూడా ఇలానే ఉంటారేమోనండి.
I seriously doubt. వాళ్ళ ఇళ్లలో కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి తల్లిని, చెల్లిని, కూతుళ్ళని వాళ్ళు ఇలానే ఈ రకంగానే డిమీన్ చేస్తూ ఉంటారు, ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు. సో అది సమాజంలో ఉన్నటువంటి రుగ్మత, అది వాళ్ళకి సంబంధించినటువంటి ఒక రుగ్మత. అది it is a disease, they need to be treated for this disease. ఇలాంటి రోగం ఎవరికున్నా సరే వాడిని ట్రీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
Right.
ఇప్పుడు కమింగ్ టు your point Rishi గారు, I don't, నేను ఎక్కడా కూడా క్వశ్చన్ అవాయిడ్ చేయను, అది మీకు తెలుసు. చేబ్రోల్ కిరణ్ మీద మీరు వెను వెంటనే చర్యలు తీసుకున్నారండి, ఇతని మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఇతన్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేటువంటి ఒక క్వశ్చన్ ఒక journalist గా బాధ్యత.
And he is challenging, he is challenging, he is challenging to your government.
నేను that's what I'm saying అండి. ఒక బాధ్యతాయుతమైనటువంటి జర్నలిస్ట్.